Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియో చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియో మొత్తం చూడండి. సో ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, కార్లు కొనాలనుకునే వారి కోసం ఈ వీడియో అనమాట. కొత్తగా కార్లు కొనాలనుకునే వారి కోసం, అంటే ఇంతవరకు ఎలాంటి కారు కొనకుండా ఇంకా కొత్తగా కొత్త కార్ని కొనాలనుకున్న వారి కోసం ఈ వీడియో అనమాట. ఇది only for new cars, new cars కొనాలనుకునే వారి కోసం. సో ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా మార్కెట్లో చాలా మోడల్స్, చాలా కంపెనీలు అవైలబుల్గా ఉన్నాయి, చాలా కంపెనీలు ఉన్నాయి, మీకు తెలియదేం కాదు. మనకు మారుతి సుజుకి, హ్యుండై, హోండా, తర్వాత టయోటా, తర్వాత రెనాల్ట్ కంపెనీ, ఇంకా సిట్రాయన్, అంటే ఇవి మిడిల్ క్లాస్ సెగ్మెంట్స్కి సరిపోయే కార్లు వీటిలో మనకి చాలా మటుకు దొరుకుతూ ఉంటాయి. అయితే నేనేమంటానంటే నా సజెషను, మీరు కొత్త కారు కొనాలనుకున్నప్పుడు ఒక్కటి డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ మీకు సర్వీస్ ఇంపార్టెంట్, కార్ సర్వీస్. అంటే కార్ సర్వీస్ మీకు మీకు ప్రీవియస్ ఎన్ని సంవత్సరాల నుంచి ఆ కంపెనీ ఉంది మార్కెట్లో, స్పేర్స్ ఎలాగా అవైలబుల్ ఉన్నాయి, సర్వీస్ ఎలాగా జరుగుతుంది అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్ అనమాట. అది దృష్టిలో పెట్టుకొని మీరు కార్ కొనండి. సో ఏదో ఒక కంపెనీ మోడల్ బాగుందనో లేకపోతే కొత్త మోడల్ వచ్చిందనో కొత్త కంపెనీలు మీరు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు స్పేర్స్ ప్రాబ్లమ్, సర్వీస్ ప్రాబ్లం రావచ్చు. ఎప్పుడైనా క్లైములు జరిగినప్పుడు నెల నెలలు బండిని మనము షోరూంలో పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలే అలాగే రిప్యూటెడ్ కంపెనీస్ అయితే ఆల్రెడీ బాగా ఎస్టాబ్లిష్ అయినటువంటి కంపెనీలు, చాలా ఏళ్ళుగా సర్వీస్ ఇస్తున్నటువంటి కార్ల కంపెనీల్లో అయితే అలాంటి ప్రాబ్లం చాలా మటుకు తక్కువే ఉంటుంది. సో అవి ఒక నాలుగైదు కంపెనీలు అయితే మనకు మార్కెట్లో ఉన్నాయి. సో మారుతి సుజుకి కావచ్చు, హ్యుండై కావచ్చు, హోండా కావచ్చు, తర్వాత టయోటా కావచ్చు, ఇవన్నీ అనమాట ఇలాంటివి. సో ఈ మధ్యకాలంలో మన కియా కూడా, అది కూడా మనకి ఇక్కడ ప్లాంట్ అవైలబిలిటీ ఉంది. అంటే మనకి మా అనంతపురం జిల్లాలోనే పెనుగొండ అనే యొక్క తాలూకాలో ఆ యొక్క కియా ఫ్యాక్టరీని పెట్టారనమాట. చాలా పెద్ద factory. So service, sale service availability ఉంది, పర్లేదు. అయితే అది కూడా హ్యుండై వల్ల కొలాబరేషన్ అనమాట. అట్లా కియా అనేది హ్యుండై వల్ల వన్ ఆఫ్ the company అనమాట. అది ఒకటి దృష్టిలో పెట్టుకోండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఇంట్లో ఎంతమంది పర్సన్స్ ఉన్నారో దాన్ని బేస్ చేసుకొని కారు కొనండి ఫస్ట్. అంటే మీరు జర్నీలు ఎక్కువ చేస్తారా చేయరా? సపోజ్ మీరు ఓన్లీ సిటీలో తిరుగుతూ సింపుల్గా ఒక త్రీ ఫోర్ మెంబర్స్ లోపే మీరు ఉన్నట్లయితే హ్యాచ్ బ్యాక్ వెహికల్స్ అనేసి దొరుకుతాయి. ఈ హ్యాచ్ బ్యాక్ వెహికల్స్ ఏంటంటే ఒక సింపుల్గా ఉంటాయి ఇవి. ఒక నాలుగైదు మంది కూర్చోవచ్చు, ఒక డ్రైవర్తో పాటు నలుగురు కూర్చోవచ్చు అనమాట. టౌన్లో జర్నీ చేసి సరిపోతాయి. సరౌండింగ్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్కు నో ప్రాబ్లం. ఎప్పుడైతే మీరు ఒకవేళ నలుగురే ఉండి మీరు లాంగ్ జర్నీస్ చేయాలనుకుంటే, ఎక్కువ లాంగ్ జర్నీస్ అవసరం అనుకుంటే ఖచ్చితంగా ఎస్యూవీ కానీ కాంపాక్ట్ ఎస్యూవీ కానీ వెళ్ళండి. ఎందుకంటే ఇవి గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువ ఉంటాయి. రెండోది వచ్చేసి లాంగ్ జర్నీ కం కంఫర్టబిలిటీ ఉంటుంది అనమాట. జర్నీ రిస్క్ అనేది మనం జర్నీ చేసినట్లు అలసట అనేది ఉండదు. మీరు నలుగురు ఉంటే కంపల్సరీగా ఫోర్ ప్లస్ వన్కి వెళ్ళండి. ఎందుకంటే డ్రైవర్ ఖచ్చితంగా మనము లాంగ్ జర్నీకి వెళ్ళినప్పుడు పెట్టుకుంటాం కాబట్టి మీరు నలుగురు కంఫర్ట్గా కూర్చున్నా కూడా డ్రైవర్ ఖచ్చితంగా డ్రైవింగ్ కంపల్సరీ కేటాయించేసింది మన డ్రైవర్ సీట్. రిమైనింగ్ మనము లగేజ్ అనేది మనకు సరిపోతుంది. ఒకవేళ మీరు ఫైవ్ మెంబర్స్ ఉన్నట్లయితే ఫైవ్ ప్లస్ వన్ సిక్స్ సీటర్కి వెళ్ళండి. సిక్స్ సీటర్లు వచ్చేసి మీకు ఎక్సెల్ సిక్స్ అని మారుతి సుజుకిలో దొరుకుతున్నాయి, తర్వాత రెనాల్ట్ ట్రైబర్ అని, తర్వాత చాలా కంపెనీస్లో చాలా కార్లు ఉన్నాయి. ఓకే, వాటికి వెళ్ళండి. ఎందుకంటే డ్రైవర్ అనేది ఖచ్చితంగా మీకు ఉండాలి. డ్రైవర్ సీట్ అనేది ఎక్స్ట్రా అనేది మీ ఫ్యామిలీ మెంబర్ అనుకోవద్దండి. ఒకవేళ మీ ఫ్యా మీరు డ్రైవ్ చేయగలిగినా కూడా లాంగ్ డ్రైవింగ్ వెళ్ళినప్పుడు three four hundred kilometre journey చేసినప్పుడు ఖచ్చితంగా మనము డ్రైవర్లు పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకంటే మనం డ్రైవింగ్ చేసి మనం అలసిపోయి అక్కడ మనము చేయాల్సిన కార్యక్రమాలు మనం యాక్టివ్గా చేయలేము. కాబట్టి ఒక డ్రైవర్ని పెట్టుకుంటాం కాబట్టి దూరం వెళ్ళినప్పుడు కంపల్సరీగా మనకు ఒక ఒక సీట్ ఎక్స్ట్రా ఉండేది ఎప్పటికీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని మీరు ఫైవ్ మెంబర్స్ ఉంటే ఇంకా మాకు ఫైవ్ ఫోర్ ప్లస్ వన్ సరిపోతుందని ఒక ఫోర్ ప్లస్ వన్ ఎస్యూవీ తీసుకున్నారనుకోండి. So Brezza four plus one for example. So ఇలా తీసుకున్నారనుకోండి ఏమవుతుంది పరిస్థితి, మరి ఖచ్చితంగా ఇబ్బంది ఇబ్బందిని ఎదుర్కొంటారు. మళ్ళీ డ్రైవర్ పెట్టుకున్నప్పుడు మీరు ఇరుక్కొని ఇరుక్కొని కూర్చొని కంజెస్టెడ్ కూర్చొని పోవాల్సి వస్తుంది కార్లో. సో ఎస్యూవీ కానీ కాంపాక్ట్ ఎస్యూవీలు మీరు తీసుకున్నప్పుడు మీరు లాంగ్ జర్నీస్ చేసినప్పుడు మీకు చాలా కంఫర్టబిలిటీ ఉంటుంది. తర్వాత మీకు ఇంకా ఎక్కువ మంది ఉన్నారనుకోండి, సో పిల్లలు ఇద్దరు ఉండి పెద్దవాళ్ళు ఒక నలుగురు ఉన్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఆరు మంది అవుతారు. సో కంపల్సరీగా సెవెన్ సీటర్కే వెళ్ళాలి. సో సెవెన్ సీటర్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకు అది ఈజీగా ఉంటుంది. ఎంత దూరం వెళ్ళినా కూడా మీకు కంఫర్టబుల్ జర్నీ అనేది ఇస్తుంది అనమాట. ఓకే, ఇంకా కొంచెం ఎక్కువ సెవెన్ ప్లస్ వన్, ఇప్పుడు సపోజ్ ఇన్నోవా ఉంది, కొద్దిగా ఎక్కువ మంది ఉన్నారనుకుంటే ఇన్నోవా తీసుకోవచ్చు. సో డిపెండ్ అన్నమాట మీ కారు తీసుకుని, ఎందుకంటే కొత్త కారు తీసుకుని మనము మాటి మాటికి మార్చలేము కదా. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ కార్ అనుకోండి మనం ఎన్నైనా మారుస్తాం, ఇది నచ్చలేదంటే ఇంకో సంవత్సరానికల్లా కొత్త ఆ కార్ని అమ్మేసి ఇంకో కార్ని తీసుకుంటాం, సెకండ్ హ్యాండ్ కార్. అది కొత్త కార్లు మనం తీసుకున్నప్పుడు వెంట వెంటనే సంవత్సరానికి ఒకటి మార్చుకుంటూ పోలేము, కనీసం అంటే ఒక five years six years seven years అట్లా తర్వాత ఇంకో కార్ తీసుకుంటాం. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారో ప్లస్ వన్ యాడ్ చేసుకోండి, అది మాత్రం మర్చిపోద్దు. దా అట్లా ఆ విధంగానే మీరు కారు కొత్త కారు కొనేటప్పుడు మీరు డి డిసైడ్ చేసుకోండి. రెండోది వచ్చేసి మీ కలర్ అనేది ఇంపార్టెంట్. కలర్ అనేది మీరు సెలెక్ట్ చేసుకున్న కలర్ని మీరు రాజీ పడకుండా తీసుకోండి. అటు ఇటు అయినా పర్లేదు, రేట్ తక్కువ పడుతుంది ఇంకో కలర్కి జంప్ కావడం అట్లా కాకుండా కొంచెం ఇప్పుడు సపోజు ఒక రేర్ కలర్, ఇప్పుడు ఆ కలర్స్ రావడానికి ఒక సిక్స్ టు ఎయిట్ మంత్స్ పడుతుంది అనుకుంటే మీరు ఒక ఆరు నెలలు ఏడు నెలల ముందే బుక్ చేసేసి పెట్టుకుంటే ఖచ్చితంగా సెవెన్ మంత్స్కి ఆ కార్ ఖచ్చితంగా మీకు దొరికే అవకాశం ఉందన్నమాట. సో రేర్ కలర్స్ ఉంటాయి ఇప్పుడు, ఆ కలర్స్ని మీరు ముందుగానే బుక్ చేసుకోండి ఒకవేళ వెయిటింగ్ పీరియడ్ ఉంటే. సో ఇలాగనమాట. సో అది అది చాలా ప్రాముఖ్యమైనది. ఓకే, ఎందుకంటే రాజీపడి ఒకసారి మనకి గ్రే కావాలనుకున్నప్పుడు అది దొరకలేదంటే వైట్కి షిఫ్ట్ కావడం కానీ, లేకపోతే బ్లాక్ కావాలనుకున్నప్పుడు రెడ్కి షిఫ్ట్ కావడం కానీ, అక్కడ ఉన్న కలర్ని బ్లూ షిఫ్ట్ కావడం, బ్లూ బ్లూ కలర్ని తీసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. సో దీనివల్ల మనము మన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోకుండా, అంటే కొత్త కార్ అనేది మనము మాటి మాటి కొనం కాబట్టి కొనేటప్పుడే మనము డిసైడ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ సర్వీస్, సేల్స్, మీకు లోకల్గా షోరూమ్ అవైలబిలిటీ, స్టాండర్డ్ కంపెనీ, అది ఇంపార్టెంట్. మైలేజ్ అనేది ఖచ్చితంగా అవసరం. ఇప్పుడు పెట్రోల్ కార్లే అన్నీ ఆల్మోస్ట్ ఆల్ మైలేజ్ కార్లు, petrol twenty twenty one mileage వచ్చే కార్లు ఇప్పుడు ఎక్కువ మార్కెట్లో ఉన్నాయి. అయితే అత్యధిక మైలేజ్ ఇచ్చేటివి అయితే సుజుకి కార్లే మైలేజ్ ఇస్తాయి. అయితే కొంచెం క్వాలిటీ దాంట్లో అది బిల్డ్ క్వాలిటీ అనేది దాని మీద నెగిటివ్ ఉంది. బట్ ఇప్పుడు వచ్చే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి వచ్చే కార్లు సుజుకి కార్లు అని బిల్డ్ క్వాలిటీ మంచి బిల్డ్ క్వాలిటీతోనే వస్తున్నాయి. సో నేనైతే ఫ్రాంక్స్ తీసుకున్నా, మంచి బిల్డ్ క్వాలిటీ ఉంది, మైలేజ్ బాగా వస్తుంది, పర్లేదు. అది ఫోర్ ప్లస్ వన్ సరిపోతుంది అంతే, ఎక్కువ మంది దాంట్లో కూర్చునే కాదు. సో కాంపాక్ట్ ఎస్యూవీ అనమాట అది. సో మీరు కూడా కొత్త కారు తీసుకునేటప్పుడు కొన్ని ఆలోచించి డిసైడ్ చేసుకొని తీసుకుంటారని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇక మీదట ఇంకా కొన్ని ఆటో ఆటో వీడియోస్ అంటే కార్లకు సంబంధించిన ఆటోమేటివ్ వీడియోస్ చేద్దాం, ముందుకు వెళ్దాం. So thank you very much, bye.